కనుక ఫ్రెండ్స్, మనం ఏం చేయాలంటే మన స్వీయ బింబాన్ని మనం స్వయంగా పరిశీలించుకొని దానిని మనకు నచ్చినట్టుగా మార్చాలి. అసలు ఫస్ట్ self image ఎలా తయారవుతుందో చూద్దాం. సెల్ఫ్ ఇమేజ్ ఐదింటి నుంచి తయారవుతుందని చెప్పాను కదా. ఈ ఐదింట్లో నుంచి సెల్ఫ్ ఇమేజ్ అనేది సొంత వ్యామోహాలు, భ్రమలు. అంటే ఈ ఐదు మన మీద పెట్టిన తర్వాత కొంచెం అంటే ఎల్కేజీ, ఐదో తరగతి, పదో తరగతికి వచ్చేటప్పటికి ఇతరుల తాలూకు ఇమేజెస్ అన్ని మన మీద ఉంటాయి. కొంచెం ఊహ రాగానే, అంటే మన మెచ్యూరిటీ రాగానే అప్పుడు మన ఈ బంధాలను తెంపుకోవడం ప్రారంభించి మరలా మన సొంత ఇమేజ్ తయారు చేసుకుంటాం. ఆ సొంత ఇమేజ్ కూడా ఎక్కడి నుంచి తయారు చేసుకుంటాము ఈ స్వీబింబాన్ని అంటే మరలా మన చుట్టూతో ఉన్న పరిస్థితుల నుంచి తెలుసుకుంటాం అనేది. ఆ సొంత ఇమేజ్ వ్యామోహాల్లో భ్రమల నుంచి, గర్వం నుంచి, అహం నుంచి, వైఫల్యం నుంచి, ఓటముల నుంచి, లేకపోతే అభిలాషల నుంచి, కఠిన శ్రమ నుంచి, దర్శనాల నుంచి, ఆదర్శాల నుంచి, అంకిత భావం నుంచి, త్యాగనిరతి నుంచి, వివిధ రకాల సేవల నుంచి తయారవుతుంది. Otherwise positive or negative. అంటే మన స్వీబింబాన్ని మనం ఎలా తయారు చేసుకుంటాం చూడండి, అది అద్భుతంగా తయారవుతుంది. కొంత కొంత ఏమో నెగిటివ్గా తయారవుతుంది. దీని యొక్క ప్రతిఫలమే మన జీవితం. అంటే మన స్వీయ బింబాన్ని, మన సెల్ఫ్ ఇమేజ్ని కనుక మనం మార్చగలిగితే అద్భుతంగా జీవితం మొత్తం అద్భుతం అయిపోతుంది.